అదనంగా బోర్లు, ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా, ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా, ప్రతిరోజు ఉదయం సాయంత్రం ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా. మంచి నీళ్లు, మంచి నీళ్లు, మంచి నీళ్లు, మంచి నీళ్లు. మున్సిపల్ అధికారులు వెంటనే, మున్సిపల్ అధికారులు వెంటనే, మున్సిపల్ అధికారులు వెంటనే, వాటర్ ట్యాంక్ ద్వారా నీటి సరఫరా వెంటనే, వాటర్ ట్యాంకుల ద్వారా నీటి సరఫరా వెంటనే, వాటర్ ట్యాంకుల ద్వారా నీటి సరఫరా వెంటనే. ఖానాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూములకు గత 10 రోజులుగా నీటి కొరత ఏర్పడి అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఇవల్ల అక్కడ ఉండాలనా వద్దా అనేటువంటి కాడికి వస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఒక పూట మంచినీళ్ళు లేకపోతేనే విలవిలలాడే పరిస్థితి ఉంటుంది ప్రతి కుటుంబంలో కూడా. మరి వల్ల వాళ్ళు ఆ డబుల్ బెడ్రూమ్ లో ఎలాంటి సౌకర్యాలు లేక అక్కడ నివాసం ఉంటున్నారు. ఒకవైపు ఏమో అసౌకర్యాలకు నిలయంగా మారింది డబుల్ బెడ్రూము, మరొక వైపు కనీసం మంచినీళ్ళైనా దొరుకుతాయంటే మంచినీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి వేసినటువంటి బోర్లన్నీ కూడా ఆ బోర్ల ద్వారా నీళ్లు రావట్లేదు. ఏదైనా కొత్తగా అదనంగా బోర్లు వేసుకుందామని చెప్పేసి ఆ సొంతగా ప్రయత్నం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడి వాళ్ళు తట్టుకోలేక సొంత చేసుకుంటే కూడా అవి కూడా ఫెయిల్ అవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి ట్యాంకర్ల ద్వారా మున్సిపాలిటీ అధికారులు మరి వాళ్ళ ట్యాంకర్ల ద్వారా ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం ఈ మే నెల వరకు, ఇప్పుడే ఈ మార్చిలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే మే నెల వరకు ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొనే అవకాశం ఉంది. మరి ఇలాంటి పరిస్థితిలో మే నెల వరకు కూడా ఒకవైపు అదనంగా బోర్లు వేస్తూనే, ఒకవైపు వాటర్ ట్యాంకుల నిర్మాణం ఏర్పాటు చేస్తూనే, మరొక వైపు ఎండాకాలం అయిపోయేంత వరకు కూడా ఉదయం సాయంత్రం మొత్తం ఈ బ్లాకులలో C5, C6, B1, B2, B3లో పూర్తిగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనరు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి వెంటనే నీటి కొరత తీర్చి ఉన్నటువంటి అక్కల కష్టాలన్నింటినీ కూడా తీర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే పెద్ద ఎత్తున సోమవారం నుండి అక్కడే రోడ్డు పైనే ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.